Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning. జై శ్రీరామ్ అని, జై శ్రీరామ్ అనిగా డ్రాయింగ్ చేస్తుంది.
జై శ్రీరామ్. అనిగాడు ఎట్లుంది చూడు హెయిర్.
ఎట్లా అయింది చూడు. హెయిర్ గీర్ స్నానం చేయించలే, స్నానం చేయించి జుట్టు గిట్లా దువ్వి పెయిన్లు చూస్తుంది.
బాంబుషులు.
ఇక అంటే వర్క్ అయిపోయినాక చూస్తుంది. ఇక బాంబుషులు అంటే చూడు బాంబుషులు అని. నిన్న మొన్న ఏం పెట్టినాం పేర్లకి? మస్తు అయినాయి.
కట్లెట్,
కట్లెట్,
చాయ్ బిస్కెట్,
కట్లెట్, ఇంకా ఇంకేమో తిన్నది కానీ కచోడి,
కచోరీ, దైవడ,
దహి వడ, దహి వడ మెయిన్ దహి వడ. నిన్న మొన్న స్వీట్లు ఎక్కువ తిన్నా, నిన్న స్వీట్లు ఎక్కువ తిన్నా.
స్వీట్స్, తాడుపెల్లి కూతురు.
తోటిపిల్లి కూతురు కూర్చున్నది. ఇక స్వీట్లు లాగిస్తేనే ఉంది. వాళ్ళ నోట్లో పెడతా ఉంటుంది, తింటా ఉంటుంది. మస్తు తిన్నా స్వీట్లు అయితే. ఇటు వచ్చేసి ఇక వర్క్ స్టార్ట్ చేసాం, గజమాల కొట్టేస్తున్నాం. ఇటు వచ్చేసి నేను వైట్ కొడుతున్నాను గజమాల. అటు వచ్చేసి ఎల్లో, అవి 4 పీసులు, ఇవి 4 పీసులు సేమ్ నిన్న మోడలే కొట్టేస్తున్నాం.
Daddy, daddy
ఇది కూడా ఈరోజు కూడా. చెప్పు, ఎందుకు చెప్పు
and daddy, ఇగో నూడిల్స్.
మరి ఎందుకు పిలుస్తున్నావు? నూడిల్స్ నిన్న నైట్ నూడిల్స్ చేసుకొని తిన్నాను.
ఇంకా అది మంచూరియా.
మంచూరియా, మంచూరియా రెండు తిన్నది. పెయింట్లు మస్తు అయినాయి. ఇంకా మళ్ళీ ఇంకా
అది దగ్గర
ఆయనకి తినిపించింది. ఇప్పుడు చూస్తా కొద్దిగా అయితే చూస్తుంది కాదు, మంచిగా అన్నీ చూస్తుంది జుట్టు మొత్తం.
బాంబు.
ఓకే, వర్క్ స్టార్ట్ చేసినాం. టైం వచ్చేసి 11 అవుతుంది. టిఫిన్ తిని కూర్చున్నాం. ఇవాళ కొంచెం లేట్గా కూర్చున్నాం, ఎందుకంటే ఇక మా మమ్మీ వచ్చింది, కొంచెం చింతకాయ పచ్చడి మామిడికాయ పచ్చడి పెట్టింది అనమాట. అందుకే ఇక అవి ఇవి హెల్ప్ చేసేసరికి కొంచెం లేట్ అయిపోయింది వర్క్. ఇప్పుడే కూర్చున్నాం ఇక. ఓకే, ఇంకా అమ్మ చెప్పు, ఏం చేస్తున్నావు ఈరోజు కర్రీ ఇట్లా?
అప్పుడు చూద్దాం.
మధ్యాహ్నం వరకు చూద్దాం అంటావు. ఇప్పుడైతే కడుపులో పడింది ఫస్ట్ అయితే.
టిఫిన్ ఇప్పటిదాకా కదా తిన్నది.
ఇప్పుడు దాకా తిన్నాం, 10:30కు తిను. ఓకే, ఇంకా చూద్దాం మధ్యాహ్నం వరకు ఆకలి అయినప్పుడు వండుకుంటా.
రైస్ అయితే కడిగినలే కానీ
ఇక ఏం వండుతున్నావు చెప్పాలి.
మామిడికాయ పచ్చడి
మామిడికాయ పచ్చడేనా? అవును, సోగు బాగుంటుంది.
సోగుంది కదా, వేడి వేడి అన్నంలో
సోగు ఇప్పుడు పెట్టిన మామిడికాయ సోగు నేనైతే ఖచ్చితంగా సోగు వేసుకొని తినేస్తాను అన్నమాట.
మింగిన తింటా.
నెయ్యి
మీకు కూడా ఇష్టం అలా?
అమ్మ నెయ్యి వేసుకొని తింటా కదా నాకు.
నేనైతే వేసుకుంటాను, నువ్వు వేసుకోరు కానీ మమ్మీ నువ్వు వేసుకోరు కదా, నెయ్యి మీకు ఇష్టం.
నేను తింటా అమ్మ తిని.
ఆమెకు తినిపించాలంట నెయ్యి వేసి.
సరే తినిపిస్తాలే.
నువ్వు తినేటప్పుడు తినిపి.
ఓకే తినిపిస్తాలే, అలానే తినిపిస్తా.
అలా టేస్ట్ చేసింది ఎట్లా దడు.
చేసిందా? ఓ ఎప్పుడు?
ఉప్పు లాగానే ఉంది.
ఓ అంటే ఇప్పుడే కలిపింది కదా, కొంచెం ఉప్పు ఉప్పు లెక్కనే ఉంటుంది. కొద్దిగా ఆగినాక అది
నాని టేస్ట్ చేయని చేసింది.
ఓహో అవునా అమ్మ, వీళ్ళు టేస్ట్ చేసిరంట అప్పుడే ఫ్రెండ్స్ కొత్త మామిడికాయది. నేనే చేయాలి ఇక. అన్నం వండి ఇంకా వేడి వేడిగా నెయ్యి వేసుకొని తినేస్తాం. ఫ్రెండ్స్ మీకు ఈ విధంగా తినాలనిపిస్తుందా అనిపిస్తుందా కామెంట్ చేయండి, ఓకేనా?
నెయ్యి
ఇవాళ వర్క్ తొందరనే అయిపోవట, కొంచెం పడుకుందామని రెస్ట్ రెస్ట్
తీసుకో.
రెస్ట్. నిన్న బస్సులో నిల్వనే వాళ్ళు నొప్పులు వేస్తుంది, అంతే ఏం లేదు, అంతే ఏం లేదు.
నిలవాడు కాళ్ళు నొప్పులు ఎత్తున్నాయి.
చెక్కుదల పెట్టక ఫోన్ కదులుతా, వాళ్ళు నొప్పులు వేస్తున్నారు, అందుకే పడుకుందామని, అంతే ఏం లేదు. కానీ మళ్ళీ ఇక పొద్దుగాల వాళ్ళు ఇబ్బంది అయింది లేచేసరికి.
నాకు శారీ కొనిపిస్తా అన్నాడు, హనిగానికి డ్రెస్సెస్.
వీళ్ళు నేను అన్నీ అనలే కానీ వీళ్ళే అనుకుంటారు.
అట్లానే అది అది జెంట్ బిల్ తీసుకుపోతా అన్నాడు,
అల్లే అమ్మో ఇప్పిస్తా ఆడ, ఇది పని అయిపోగానే ఓకే రైట్ పోదాం షాపింగ్.
జెంట్ బిల్ తీసుకుపోతా అన్నాడు, అట్లానే తీసుకుపోతా.
ఆ దత్తు వాళ్ళు నేను వస్తారంటే అందరం ఒక్కరోజు పోదాం.
పుడుసుకా
జాయింట్ వీల్ ఎగ్జిబిషన్ అందరం పోతే బాగుంటాయిగా.
ఎగ్జిబిషన్కా? ఓకే అందరం పోదాంలే ఒకసారి పోదాం.
అమ్మ నేను జంపింగ్ ఎక్కు.
మరి ఆ తేజుకు ఇట్లా రావాలా మరి అందరు రావాలి.
సండే రోజు పోతారంట, మనం గిన సండే రోజు పోదాం అని చెప్పింది.
సండే మస్తు రష్ ఉంటుందమ్మో, ఆ జనాలలో ఏం చూస్తాము ఏమవుతుంది
లేకుంటే 2-3 డేస్లలో ఒక రోజు చెప్తా స్వప్నకు.
చెప్పు. ఎందుకంటే సండే అంటే సండే చాలా మంది వస్తారు జనాలు. ఆ గుంపులో ఏం చూస్తున్నాము, ఏము ఆడుకుంటున్నాము, ఏం చూడలేము అన్నమాట.
ఆ రోజు నువ్వు జారి కింద పడ్డావు కదా
కొన్ని కొన్ని మిస్ అయిపోతుంటుంది.
డాడీ, ఆ రోజు మమ్మీ జారి కింద పడ్డది కదా.
అది ఉడ్స్ మా ఉడ్స్లో స్కిడ్.
ఉరుసుల అంట, ఉరుసుల
ఆ రోజు నువ్వు అంటే స్కిడ్ కాదే గ్రీన్ మ్యాట్ మీద.
స్కిడ్ అయింది. గ్రీన్ కింద గ్రీన్ మ్యాట్ వేసారన్నమాట, అది స్కిడ్ అయింది. ఇది ఎగ్జిబిషన్, ఇలా ఏముండదు లేప జారిపడేది ఇట్లా
కాకపోతే స్లోలీ నడవాలి. గ్రీన్ మ్యాట్ వేస్తారు మా వీళ్ళు ఇక్కడ.
వేస్తారు కదా, అవును వేస్తారు. కానీ ఇది మట్టి ఉంటుంది కింద, ఇట్లా ఒక లెవెల్ ఉంటుంది. ఏమో ఉరుసులేమో ఇట్లా ఇట్లా హైట్ ఉండేసరికి జారి ఉంది, కానీ ఇటు ఏముండు మంచిగానే ఉంటుంది.
స్లోప్ ఉంది, స్లోప్ ఉంది, స్లోప్ ఉండేసరికి స్కిడ్ అయింది.
ఓకే అవి అలా వర్క్ వైట్ చామంతి కొడుతున్నాం. దండలు, పెద్ద దండలు, చిన్న దండలు వచ్చేసి గజమాలు వచ్చేసి ఇక 2 కలర్స్ వైట్ అండ్ ఎల్లో, అవి గజమాలకు అనమాట. ఆ మోడల్ కొట్టేస్తున్నాం. ఓకే స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అయిపోయినాక అయితే వీడియో చూపిస్తాను.
బాయ్.
బాయ్.
అప్పుడే భయానే
అప్పుడే బాయ్, ఇంకా అయిపోలేదు వీడియో ఉంది.
ఇంకా ఈవినింగ్ నైట్ వరకు
ఇక అన్నిగాడు అంటే ఈయనే ఉంటాడు, తేజగాడు అయితే పోతూ ఉంటాడు. ఇక ఆడుకోవడానికి పోతాడు, ఆడు ఉదయం పోయినానుకో ఇక సాయంత్రం వస్తుంటాడు. ఇక ఏమైతే పోదు, ఈడ ఇంటికాడనే ఉండి ఇక సాగు కొడతాం మమ్మల్ని.
ఏమైతే సాగకూడదు మనుషులను. బ్రెయిన్ ఎలా తినాలో
సతాయిస్తుంటుంది. అందుకే నస్తాడు అన్నిగాడు, మాకు నిద్ర రాకుండా కూడా ఉంటుంది కదా, నిద్ర రాకుండా ఉంటుంది ఏం లేదు కానీ సతాయిస్తుంటుంది కొంచెం అటు ఇటు. మేము కూడా అరుస్తుంటాం కాబట్టి కొంచెం నిద్రపోతుంటుంది అనమాట.
తెలివిగాడు ఉంటే సైలెంట్ పెట్టింది చూస్తాడు.
సైలెంట్గా ఉంటాడు. సైలెంట్గా ఆడ సిఐడి పెడితే చూస్తాడు అనమాట. ఏమైనా క్రైమ్ చూస్తే చూస్తుంటాడు అనమాట, స్టోరీస్ ఇట్లా. ఏం అట్లా ఉండదు.
ఏం పెట్టినా వదులుతూనే ఉంటది.
ఓకే, అది ముచ్చట చెప్తూనే ఉంటుంది ఇక, ముచ్చట చెప్తూనే ఉంటుంది.
మల్లమ్మ మల్లమ్మ
ఆడేమేమైనా అన్నీ చెప్తూనే ఉంటుంది ముచ్చట, ఏమేమి చేసిన ఎన్ని రోజులు ఏమైంది అన్నీ చెప్తూనే ఉంటుంది ముచ్చట ఇక.
డాడీ
ఓకే సరే ఇక.
అప్పుడెప్పుడో కింద పడితే ఇప్పుడు చెప్తుంది చూడు కిందే పడ్డా అని.
నిన్న ఇవాళ పొద్దుగాల కూడా ఏమో చెప్పింది అనుకుంటా, కింద పడింది దాని గురించి, వన్ నుంచి కింద పడ్డంగా ఆ రోజు ఈడనే పడ్డంగా అని అంటున్నది, మర్చిపోలేదు, అది చెప్తా ఉంది మళ్ళా. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాకైతే వీడియో చూపిస్తా. ఇవాళ ఏం కర్రీ చేసుకుంటాం చూడండి వీడియో అయితే.
జోకుంది ఫ్రెండ్స్.
స్కూల్ స్టార్ట్ అవుతున్నాయంట, వచ్చే నెల నుంచి స్టార్ట్ స్కూలు. ఇక అయిపోయింది, నువ్వు తిరగడం, నువ్వు ఊరు తిరగడం అయిపోయింది ఇక, ఏడలేదు నువ్వు తిరిగేది ఇక.
అమ్మ అమ్మ
ఏ నేను నాది
మమ్మీది ఉందట, మమ్మీ ఉందట. అది మమ్మీ ఏడిపోతున్నావు నేను
అమ్మ కంబాక్స్
పెళ్ళి పోతా
పెళ్ళికి పోతావా? పెళ్ళికి
డాడీ కంబాక్స్.
తర్వాత తర్వాత కొనుక్కుంటున్నావు స్కూల్ సామాన్ అన్నీ ఒకటేసారి. కానీ ఏదైనా వచ్చినాక ఎక్కడికి పోతున్నావు? పెళ్ళి ఎప్పుడు పోతున్నావు?
ఫస్ట్ పోతే ఇక
ఫస్ట్కా ఎప్పుడుకుందమ్మా పెళ్ళి?
ఫిఫ్త్
ఫిఫ్త్కు పెళ్ళి పెట్టుకొని ఫస్ట్కి పోతావా?
అంటే అమ్మ వాళ్ళ ఇంటికి పోద్దా రెస్ట్.
నీకు రెస్టా అమ్మ? ఎన్ని రోజులు ముందా అని? ఒక 2 రోజులు ముందు పోదు కాకపోతే ఏముంది మరి పెద్ద 2 రోజులు ముందంటే చూడు హుషారు వస్తుంది.
ఏంలే సరే
ఎమ్మటే ఎమ్మటే దండలు ఇవ్వాలి, తొందర అయిపోతుంది, ఒక గంటలు అయిపోతాయి ఇక.
గంటలు ఎట్లే.
సరే ఇక పెళ్ళి ఉందన్నమాట, 5వ తారీఖు ఉంది పెళ్ళి. 3వ తారీఖు వెళ్తావా?
3కు నైట్, 4కు ఉదయం అయినా ఫోర్త్ మార్నింగ్ పోతలే.
నైట్ ఓకే, అట్లా పో. ఓకే, 4th morning పోయినకు ఆ రోజు ఇక మంగళ స్నానం కట్టండి కావచ్చు. ఇక పెళ్ళి కూతురికి అవన్నీ ఇక అయిపోతుంది,
మంగళ స్నానంకే మెయిన్ ఇక చేసుకోవచ్చు.
నేను తొలి వెళ్ళిపోతున్నా.
చేసుకోవచ్చు. బాగుంది, అవును బెటర్. ఎట్లా పెళ్ళి కూడా అక్కడ దగ్గర ఫంక్షన్ హాలే కాబట్టి సరిపోతుంది.
నేను లేకపోతే
పెళ్ళి తోడు పెళ్ళి కూతురు అంటే ఇవా ముందే పోతుంది,
ఏమవుతుంది ఏమవుతుంది? అవును, ఏమో ముందే పోవాలి కానీ ఎట్లా పంపిద్దాం?
ముందే పోతుంది. వెడ్డింగ్ కార్డు దీనికి వస్తారుగా అన్నయ్య, ఆ లోపు అన్నయ్య ఈశ్వరని ఎవరైనా వస్తే పంపిద్దాం.
ఓకే, ఎవరు వస్తే పంపించేద్దాం. ఓకే, తేజుని తీసుకురమ్మనాలి మళ్ళీ.
వద్దు మళ్ళీ మా అన్న తీసుకోవాలిగా మళ్ళా.
పెళ్ళికి కూడా ఆడ ఆడ అన్నేనా?
ఉండని మా మమ్మీ అన్నే ఉంచుకుంటాను.
ఓకే సరే, ఇక నేను ఒక్కనే అయితే ఇక,
దత్తగాడు వస్తుంది, దత్తగాడు వచ్చిండు, ఓహో దత్తు దత్తు ఆడొచ్చాడంటే పెద్ద తలకాయ వచ్చేసాడు.
నేను ఒక్కనే అయితే ఇక. సరే ఫ్రెండ్స్, అయిపోయినాకైతే వీడియో చూపిస్తా. ఇంకో మావాడు దత్తు వచ్చింది
అంటే పెద్ద తలకైనా
ఉందా? నాని ఉందా?
నానుంది.
ఓకే సరే ఫ్రెండ్స్, అయిపోయినాకైతే వీడియో చూపిస్తా చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకో మావాడు కొంచెం సతాయిస్తాడు అనమాట దత్తు వస్తే, అందుకే వీడియో ఎక్కువ తీయం, ఎక్కువ వీడియో తీయం.
ఆడొచ్చాడంటే పెద్ద తలకాయ నొప్పి.
మావాడు దత్తు వస్తే తీయం ఎక్కువ.
బాబాయ్.
ఒకటి జోక్ జోక్ I joke serious, I serious, అవును సీరియస్, Joke కాదు సీరియస్ Serious.
ఏ serious serious. A serious serious. Serious. Joke serious.
సరేనా ఫ్రెండ్స్, తర్వాత చూపిస్తా వీడియో అయిపోయినాక పూలదండలు. ఈ రోజైతే పెడల్స్ ఏం లేవు, నార్మలే మాకు రెగ్యులర్ చెరుకొట్టి ఒకటి ఉన్నాయి దానివల్ల అవి కొడతాం. రేపు మంగళవారం కదా, రేపు మంగళవారం ఏముంటాయి టెంపుల్స్కి, ఒక 2 టెంపుల్స్ అయిపోయినాయి దండలు, చెరగట్టి దండలు అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ టైం అయింది, టైం 10:30 అవుతుంది అనమాట. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. పొద్దుగాల 10:30 కూర్చుంటే ఇప్పుడు 10:30కు అయిపోయింది. అంటే మధ్యలో డిలే అయిందనమాట, కొంచెం వర్క్ వచ్చేసి నేనైతే పడుకున్నాను. ఇంకా మా ఆవిడ కొంచెం నర్వస్ అయిపోయింది అనమాట. ఇక అమ్మ కూడా చిన్నగా పని చేసుకుంటా చేసింది, రెస్ట్ టైం తీసుకోలేదు. ఇటు వచ్చేసి చెరగడ్డ దండలు అయిపోయింది. ఇంకోటి తడిబట్టలు వేసేసిన చెరగడ్డ దండలు. ఇంకా విడుపులు కూడా ఇక్కడ బయటనే వేసేసి బస్సు కప్పేసినాం అది కూడా. ఓకే, ఇటు వచ్చేసి లోపల నుంచి కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా పనులని క్లీనింగ్ కూడా చేసేసిన. పూలు అయితే కంప్లీట్గా అన్నీ అయిపోయినాయి, ఏం లేవు పూలు వచ్చేసి. ఇక హైదరాబాద్కి అయితే ఆటో అయినా పోతున్నాడు. ఇక ఇటు వచ్చేసి ఇక చెత్త ఇక బయట ఎత్తేసి బయట పెట్టేయాలి కవరు. మా అన్నగాడేమో పడుకున్నాడు, అప్పుడే తొందరగానే పడుకున్నాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.